Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస్ మంగ పక్కనే కూర్చొని కాఫీ తాగడం చూస్తున్న లక్ష్మికి కన్నులు నిండుగా అనిపిస్తుంది. కాఫీ తాగిన తర్వాత పైకి లేస్తున్న ఆమెకి ఎదురు వచ్చాడు గోవింద్. అలాగే నిలిచిపోయింది మంగ. ఈ గోవింద్ ఎవరో సెకండ్ ఎపిసోడ్లో చెప్పాను కదా, మేనమామ కొడుకు, ఒకప్పుడు ఇష్టపడ్డ వ్యక్తి. అక్కడ గోవింద్ని చూడగానే అతని దగ్గరికి వచ్చింది లక్ష్మి. కనీసం నువ్వు కానీ పెళ్ళికి రాలేదు ఎందుకు నాన్న అంది లక్ష్మి చిన్న స్మైల్తో. వచ్చానత్తా, అక్కడ అందరూ ఉండటంతో కొంచెంసేపు ఉండి తర్వాత వెళ్ళిపోయాను. అందుకే ఇప్పుడు కలవడానికి వచ్చాను. ఎలా ఉన్నావు మంగా అన్నాడు. అని తల ఊపి లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న శ్రీనివాస్ అతని వైపు చూస్తున్నాడు. గోవింద్ మా అల్లుడు అంటూ శ్రీనివాస్ని చూపించింది. అతని ముందర షేక్ హ్యాండ్ కోసం చేయి చాపాడు శ్రీనివాస్. మొహమాటంగా అతని చేతిలో చేయి కలిపి వెంటనే తీసేసుకున్నాడు గోవింద్. తర్వాత గోవింద్ని ఎవరు అని శ్రీనివాస్కి చెప్పి మాట్లాడుతూ ఉండు గోవింద్, నీకోసం కాఫీ తీసుకొస్తాను అనగానే వద్దు అత్త, పొలం వెళ్తూ ఇటు సైడు వచ్చాను, నాన్న రావాలనుకున్నారు కానీ అని ఆగిపోయాడు గోవింద్. లక్ష్మీ కళ్ళల్లో కన్నీళ్లు దుమికాయి. ఆమె కన్నీళ్లు చూసి అవి తుడుస్తూ ఏడవద్దు, ఏడ్చే రోజులు పోయాయి, ఇక అంతా మంచే జరుగుతుంది, ఇక నేనుండనా అన్నాడు. నువ్వు జాబుకు వెళ్ళట్లేదా గోవింద్ అంది లక్ష్మి. లేదత్తా, ఇక్కడే ఉండి పొలం చూసుకోవాలి అనుకుంటున్నా. వజ్రాన్ని వదులుకొని రంగురాళ్ళ వేటకి వెళ్ళినా నాకు ఆ రంగురాళ్ళ మట్టి చేతికి అందింది. అందుకే ఇక్కడే ఉండిపోవాలని డిసైడ్ చేసుకున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోవింద్. అతని మాటలు వింటున్న శ్రీనివాస్ వజ్రాన్ని చేరుకోవాలంటే అదృష్టం ఉండాలి, ఆ అదృష్టం నాకు రాసి పెట్టి ఉంటే నీకెక్కడ దొరుకుతుంది గోవింద్ అనుకున్నాడు మనసులోనే. అంటూనే మంగ ఏం చేస్తుందా అని లోపలికి వెళ్ళగానే ఆమె రూమ్లో కనిపించలేదు. వెంటనే ఇంటి వెనక వైపు వెళ్ళగానే అక్కడ కూర్చొని కనిపించింది. రెండు నిమిషాలు తన వైపే చూసి అమ్మాయి ఇంట్లో మొగుడు అక్కడ ఉన్నాడు పట్టించుకోవా అన్నాడు వెనక వైపు నుంచి. టక్కున లేచి నిల్చుంది మంగ. ఇక్కడికి రా అని పిలిచాడు శ్రీనివాస్. ఇటు తిరిగి గట్టిగా కళ్ళు తుడుచుకొని అతని దగ్గరికి వెళ్ళి నిల్చుంది. ఆమె దగ్గరికి రాగానే కొంచెం దూ దగ్గరగా లాక్కుంటూ ఏమైంది, కంట్లో చిరుతడి ఏంటి అంటూ వేలితో తుడిచి అడిగాడు. తను ఏం చెప్తుందో వినాలి అని. బయట నిలిచినప్పుడు కంట్లో దుమ్ము పడింది, అందుకే లోపలికి వచ్చేస్తాను, మీకోసం అమ్మ టిఫిన్ చేస్తుంది కదా, నేను వెళ్ళి హెల్ప్ చేయనా అంది. మరి కొత్తగా పెళ్ళైన జంట ముద్దు ముచ్చట్లు ఉంటాయి కదా, మరి అవి ఎప్పుడు అన్నాడు. తల వంచుకొని అలాగే నిలబడింది మంగ. నవ్వుతూ ఒకసారి హత్తుకొని వదిలి వెళ్ళు మా అత్తయ్య గారెలు స్మెల్ ఇక్కడి వరకు వచ్చేస్తుంది అన్నాడు. ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది మంగ.
తను వెళ్ళిన తర్వాత నీకై నువ్వు ఓపెన్ అయిన రోజు ఖచ్చితంగా నీ గుండెల్లో భారం దిగిపోతుందిరా. పాత జ్ఞాపాలు జ్ఞాపకాలు ఏవి కూడా నీకు గుర్తు రాకుండా చూసుకోవటం నా బాధ్యత. బాధ్యత కంటే కూడా ప్రేమ. నా ప్రేమను తెలియజేసే రోజు కోసం వెయిట్ చేస్తుంటాను అంటూ తన మొబైల్ అందుకొని తన అమ్మకు కాల్ చేయగా వెంటనే లిఫ్ట్ చేసి చిన్నా అంది రుక్మిణి. అమ్మ అంటున్నా అంతా బాగా జరిగిందా చిన్నా అని అడిగింది. హా అమ్మా అన్నాడు. దాంతో సంతోషపడిపోతూ కొంతసేపు మాట్లాడిన తర్వాత రెండు రోజులు నిద్ర అక్కడే జరిగి మూడో రోజు నిద్ర మన ఇంట్లో జరగాలి చిన్న, దానికోసం నేను మీ నాన్నగారు వచ్చి మిమ్మల్ని ఇంటికి తీసుకొని వస్తాం, కొంచెం జాగ్రత్త అంది. జాగ్రత్తలు విన్నాక కోడలు కోడలుకా అమ్మ అనగానే నీ గురించి నాకు తెలీదా, నా కోడలికే జాగ్రత్తలు, అసలే నోట్లో నాలుక లేని పిల్ల అంది. అమ్మ అంటూ గారాలు పోయినా కొంచెంసేపు మాట్లాడిన తర్వాత ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్ళాడు. నేరుగా బెడ్రూమ్లో తన బ్యాగ్లో పెట్టిన ల్యాప్టాప్ తీసుకొని ఏమైనా మెయిల్స్ వచ్చాయని చెక్ చేసుకుంటున్నాడు. వంటింట్లో తన అమ్మ దగ్గరికి వెళ్ళిన మంగ ముభావంగా ఉండడంతో ఆడపిల్ల అదృష్టం ఎంత అన్నది పెళ్లి తర్వాత తెలుస్తుందంట, కానీ నా కూతురు అదృష్టం ఏంటి అని నా అల్లుడు నిరూపించాడు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి ముందున్న భవిష్యత్తుని పాడు చేసుకోకు మంగ, అమ్మ బతికేదే నీకోసం అంది లక్ష్మి. హత్తుకొని కొంచెంసేపు అలాగే ఉండిపోయింది మంగ. ఆమెను పక్కకు జరిపి గారెలు వేయడం మొదలుపెట్టింది. కొంచెంసేపటికి ల్యాప్టాప్ పక్కన పెట్టి బయటకి వచ్చిన శ్రీనివాస్ నేరుగా వంటింట్లోకి వెళ్ళగానే చీర చెంగును నడుములో దోపి గారెలు ఒత్తి వేస్తుంది. అక్కడ శ్రీనివాస్ని చూడగానే మీరు వెళ్ళి కూర్చోండి బాబు, వచ్చేస్తుంది ఈ అమ్మాయి అనగానే బోర్ కొడుతుంది అత్తమ్మ అంటూ వంటింట్లోనే గ్యాస్ బండ పైన ఎక్కి కూర్చొని మంగని చూస్తున్నాడు. ఇక్కడ చెమట పడుతుందండి అంది మంగ. అవునా, చాలా పడుతుంది అన్నాడు. వాళ్ళిద్దరిని అలా వదిలేసి బయటకు వెళ్ళిపోయింది లక్ష్మి. మంగ నుదుటిపై నుంచి జారుతున్న చెమట చుక్కల్ని చేతి వేలుతో చిన్నగా తుడిచి నవ్వుతున్నాడు శ్రీనివాస్. ఇబ్బందిగా కదులుతున్న ఆమెను చూస్తూ ఏంటి స్పెషల్ అన్నాడు. గారెలు నాటుకోడి పులుసు అంది. వావ్ అంటే నేమైనా హెల్ప్ చేయనా అంటూ తన వెనక నిలబ నిలబడ్డాడు వచ్చి. మీరు చేసే అంత కలిపి ఇక్కడ ఏమీ లేదులే మెల్లగా భుజంపై నుంచి ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుని గారెలు తీస్తున్నాడు శ్రీనివాస్ కూడా. అతని స్పర్శ తగలగానే బొమ్మలాగా నిలిచిపోయింది మంగ. చిన్నగా చెవి దగ్గర ఓయ్ అలాగా బిగుసుకుపోతే ఎలా, గారెలు మాడిపోతాయి అమ్మాయి అనగానే వెంటనే తేరుకొని అవి తీసి పక్కన వేసింది. ముందే అక్కడ సెగకు చెమట పడుతుంటే శ్రీనివాస్ వల్ల ఇంకొంచెం చెమట పడుతుంది. దానికి ఒక గారె తీసుకొని కొరుక్కొని తింటూ బయటకు వెళ్ళిపోయాడు శ్రీనివాస్. అప్పుడే గాలి పీల్చుకొని మిగిలినవి కూడా వేసి బయటకు వచ్చి చిన్న టేబుల్ లాగా సెట్ చేసి వాటి మీద పెట్టి శ్రీనివాస్ కోసం వెళ్ళింది. బయట వరండాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న శ్రీనివాస్ని చూస్తూ రాండి తిందురు గాని అనగానే వెళ్ళి ఫ్రెష్ అయ్యాక అందరం తిందాం అని అతను అత్తమ్మని కూడా పిలువు అన్నాడు. అమ్మ ఇక్కడ లేదు, పొలం దగ్గరికి వెళ్ళింది, మీరు రాండి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పగానే ఇక వెళ్ళడు అని అర్థమై రాగానే శ్రీనివాస్ కూర్చొని తన పక్కనే కూర్చోపెట్టుకుని ఆమె ప్లేట్లో అతనే స్వయంగా వడ్డించి అతని ప్లేట్లో పెట్టుకున్నాడు. గారె తుంచుకొని చికెన్ గ్రేవీలో అద్దుకొని నోట్లో పెట్టగానే వావ్ సూపర్ అంటూ తింటున్నాడు శ్రీనివాస్. అతను అంతగా ఆస్వాదిస్తూ చిన్నగా నవ్వుకొని తను కూడా తింటుంది. తినడం కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలు పెడుతున్న ఆమెకి సహాయం చేశాడు వద్దు అంటున్నా వినకుండా. అతనిలో అంతలోనే లక్ష్మి కూడా రావటంతో కొంచెంసేపు వర్క్ ఉంది అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. తన అమ్మకు గారెలు వేసి ఇచ్చింది. పొలం దగ్గర మామయ్య కనిపించాడురా అంది లక్ష్మి. పెళ్ళికి రాలేదు అనగానే నీ మొహం ఏ మొహం పెట్టుకొని రావాలో అర్థం కాలేదురా అని ఊరంతా చెప్పుకుంటున్నారు ఆ అమ్మాయి అబ్బాయి చక్కని జంట అని, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు మావయ్య అంది లక్ష్మి. అంది. ఇక గోవింద్ అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళగానే తనకి ఎదురొచ్చింది తన అమ్మ. ఉదయాన్నే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి గోవింద్ నీకు అని అడిగింది కాస్త గట్టిగానే. ఏమమ్మా అక్కడికి వెళ్ళకూడదని రూల్ ఏమైనా కొత్తగా పెట్టావా అన్నాడు గోవింద్. నేను అడిగింది నువ్వు అక్కడికి వెళ్ళినందుకు కాదు గోవింద్, అక్కడికి మంగం చూసి నువ్వు బాధపడతావని. నేను నీ తల్లినిరా, ఏదైనా నీ మంచి కోరుకుంటాను కానీ చెడు కాదు కదా, ఎందుకు నన్ను ఒక శత్రువుని చూసినట్టు చూస్తున్నావు అంది బాధగా గోవింద్ అమ్మ. మంచి కోరుకుంటే ఈరోజు మంగ మన ఇంట్లో ఉండేదమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు గోవింద్. వెళ్తున్న కొడుకు వైపు చూస్తూ అలాగే నిలిచింది గోవిందమ్మ. అమ్మ అన్నయ్య అలాగే మాట్లాడతాడు, నువ్వు పట్టించుకోకు. ఇంతకీ నా పెళ్లి గురించి నువ్వు నాన్నతో మాట్లాడావా అంది గోవింద్ చెల్లెలు. అసలు నాతో మాట్లాడితే కదే నీకు, అదే నేను మీ నాన్నతో మాట్లాడడానికి అంది గోవిందమ్మ. అదంతా నాకు తెలీదు అమ్మ, నువ్వు వెంటనే నాన్నగారితో మాట్లాడు, నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించు. ఇక ఎక్కువ రోజులు డిలే చేయలేనమ్మా. మోహన్ కూడా ఎక్కువ రోజులు ఆపలేడమ్మా తన అమ్మ నాన్నని, ఇప్పటికే చాలా ఒప్పించి వెయిట్ చేస్తున్నాడు అని ఏడుస్తుంది. కూతురుకు ఏడవటం చూసి సరే ఏడవకు, ఈరోజు ఎలాగైనా మీ నాన్నగారితో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది గోవిందమ్మ అయినా శకుంతల. వెంటనే గోవింద్ చెల్లెలు మోహన్ కాల్ చేసి ఈరోజు ఎలాగైనా మా అమ్మ మా నాన్నగారితో మాట్లాడతానని చెప్పింది మోహన్, నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పు అనగానే నేను ఆల్రెడీ చెప్పాను గిరిజ, ఇక మీద నీదే ఆలస్యం, ఎక్కువ రోజులు కూడా వెయిట్ చేయలేను. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ మా అమ్మ వాళ్ళు కూడా నాకు వేరే సంబంధం చూస్తారు. అప్పుడు నా చేతుల్లో ఏమీ ఉండదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళని ఏం చేయలేను. ఈ రోజుల్లో ఒక జాబ్ చేస్తేనే మనం బతకలేము, వెనకాల ఆస్తి కూడా కావాలి. అలాగే నీ తరపు నుంచి నా తరపు నుంచి వచ్చే ఆస్తి ఉంటేనే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అంటూ కాల్ కట్ చేశాడు మోహన్. నాకు తెలుసు మోహన్, మీ అమ్మ వాళ్ళు కొంచెం డబ్బు మనుషులు, కానీ నీ ప్రేమ ఎప్పుడో బానిస అయిపోయాను, ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేను అంటూ బాధపడింది గిరిజ.
ఇక శ్రీనివాస్ మంగ తన పుట్టింట్లో రెండు రోజులు గడపగానే మూడో రోజు ఉదయాన్నే వచ్చేశారు రుక్మిణి రాయుడు. అత్తమామలకు మర్యాదలు చేసింది మంగ. ఇక శ్రీనివాస్ మంగని తీసుకొని పుట్టింటి సారితో అత్తవారింటి అడుగు పెట్టగానే వదిన మిస్ you అంటూ వచ్చేసింది అనురాధ. చిన్నగా నవ్వి ఊరుకుంది మంగ. అబ్బా వదిన, నువ్వు ఈ ముత్యాలు లాంటి మాటలు మాట్లాడేవంటే చాలా కష్టమైపోద్ది మా అన్నయ్యకి అంది. చాలే, అందరు నీలాగా వాగుడుకాయలాగా ఉంటారా అంటూ తన భార్యను లాగి తన పక్కన నిలబెట్టుకున్నాడు శ్రీనివాస్. అబ్బో, భార్యకి భార్య కోసం వత్తాసు మాట్లాడుతున్నావు అంటూ మంగని తన వైపు లాక్కుంది అనురాధ. ఓయ్ ఏంటే మళ్ళీ నీ రుబాబు చేస్తున్నావు మంగని తన వైపు లాక్కున్నాడు శ్రీనివాస్. నాకు అంటే నాకు అని చెరో పక్క లాగుతుంటే అసలు మీ పక్క కాదు, నా నా కోడలు నా పక్క అని తన వైపు లాక్కొని కోపంగా చూస్తుంది రుక్మిణి. It's okay అమ్మా, ఇంట్లో హోమ్ మినిస్టర్ ఎలా చెప్తే అలా వినాలి కదా అంటూ అక్కడి నుంచి జారుకున్నారు ఇద్దరు. నవ్వుకుంటూ వాళ్ళిద్దరిని చూస్తూ బంగారు కొండలు అని మె మెటికలు విరిచి కోడలు తీసుకొని తన రూమ్కి తీసుకొని వెళ్ళింది. బెడ్ మీద కూర్చోబెట్టి తన చేతిలో ఒక నగల బాక్స్ తీసి పెట్టింది. అయోమయంగా చూస్తుంది మంగ. ఇది నీ పుట్టినరోజు కోసం మీ మామయ్య స్వయంగా పట్నం వెళ్ళి తీసుకొని వచ్చారు, చూడు బాగుందా అని సంతోషంగా అడిగింది రుక్మిణి. ఆల్రెడీ ఆయన ఇచ్చారు కదా అత్తయ్య అనగానే అది మీ వారు ఇచ్చిందమ్మా, నేను కాదు, ఇది మా బిడ్డ కోసం అంది రుక్మిణి నవ్వుతూ. ఆమె ప్రేమకు లేచి వెళ్ళి రుక్మిణిని హత్తుకుంది మంగ. ఓయ్ సెంటిమెంట్ వద్దమ్మాయి, ఎలా ఉందో చెప్పు అంది రుక్మిణి నవ్వుతూ. అలాగే అంటూ ఓపెన్ చేసిన ఆమెకి దగదగ మెరిసిపోతున్న మామిడి పిందెల హారం. ఈ హారాన్ని నీ పెళ్ళప్పుడు తీసుకోవాలి అనుకున్నాం, అక్కడ డిజైన్ కుదరలేదు. అదే విషయం మీ మామయ్యతో చెప్పగా గుర్తు పెట్టుకొని మరీ తీసుకొని వచ్చారు అంది రుక్మిణి. చూసి చాలా నచ్చింది అత్తయ్య అంది. కొద్ది రోజుల్లో మన ఊరి గ్రామదేవత పొట్టేలు కోయబోతున్నాం, ఆ రోజు వేసుకో, మీ మామయ్య గారు చూసి సంతోషపడతారు అంది. ఇక మీ ఆయన ఎదురు చూస్తుంటాడు, వెళ్ళు మీ రూమ్కి అంటే నీకు వంట చేయడానికి హెల్ప్ చేస్తాను అత్తయ్య అంది. ఆల్రెడీ మీ మామయ్య నా కోసం ఇంటి నిండా పనివాళ్ళు పెట్టాడమ్మా, వాళ్ళందరూ కూడా చిటికలో చేతికి అందిస్తారు, నువ్వు వెళ్ళు శ్రీనివాస్ దగ్గరికి అని పంపించింది. వెళ్తూ అనగా బాక్స్ కూడా తీసుకొని వెళ్ళు అనగానే అది తీసుకొని రూముకు వెళ్ళగానే ఏంటి మేడం గారు ఇంతసేపు అయినా ఏం చేస్తున్నారు అన్నాడు శ్రీనివాస్. అత్తయ్యతో మాట్లాడుతున్నానని చేతిలో ఉన్న శ్రీనివాస్ ముందర పెట్టింది. ఏంటి అంటూనే అది ఓపెన్ చేసిన వావ్ సూపర్గా ఉంది అన్నాడు శ్రీనివాస్. మా మామయ్య మామయ్య నా కోసం తెచ్చారంట, అత్తయ్య ఇచ్చింది నాకు అంది మంగ. బాక్స్ని షెల్ఫ్లో పెట్టి ఆమె వెనక నుంచి చుట్టేశాడు. బిగుసుకుపోయింది బంగారం మంగ. ఇప్పటికీ మూడు రోజులు అవుతుంది, ఇంకా నా స్పర్శకి నువ్వు అలవాటు పడలేదా అన్నాడు తన బుగ్గ మీద నెమ్మదిగా ముద్దు పెడుతూ. అత్తయ్య పిలుస్తున్నారు, నేను వెళ్తాను అంది. మరి నాకు వినిపించలేదే స్పెషల్ పిలుపు నీకేనా అన్నాడు శ్రీనివాస్. ఏం చెప్పాలో అర్థం కాక అలాగే బిగుసుకుపోయి నిలబడింది. కొంచెంసేపటికి వదిలి బెడ్ మీద కూర్చోగానే ఫాస్ట్గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇక శ్రీనివాస్ కూడా రాయుడు కొబ్బరి తోటకి వెళ్ళాడని తెలుసుకొని తను కూడా వెళ్ళాడు.
కొబ్బరి చెట్ల మీద దగ్గర నులక మంచం పైన కూర్చొని కొబ్బరి బొండాల లెక్కలు చూస్తున్నాడు రాయుడు. దూరం నుంచి వస్తున్న కొడుకుని చూస్తూ ఉన్నాడు రాయుడు. నేరుగా వెళ్ళి అతని చేతిలో బుక్ తీసుకొని ఇవన్నీ చూస్తూ, ఏంటి నాన్న ఈ నెలలో దిగుబడి కొంచెం తక్కువగా ఉన్నట్టుందే అనగానే, అవును కొంచెం తగ్గింది, అయినా నువ్వు ఇంటి దగ్గర అమ్మాయితో ఉండకుండా ఇక్కడికి వచ్చావే అనగానే, తనేమి ఇరవై నాలుగు గంటలు నా చుట్టూ తిరిగే అమ్మాయి కా కాదు అని నవ్వి ఊరుకున్నాడు శ్రీనివాస్. సంతోషంగా ఉన్నావా అన్నాడు శ్రీనివాస్ని భుజం మీద చేయి వేసిన రాయుడు. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.